పాతర్లపల్లి గ్రామంలో ఆధ్య సీడ్స్ కంపెనీ వారి కమల పత్తి పంటను క్షేత్రస్థాయి ప్రదర్శన నిర్వహించారు. ఇల్లంతకుంట మండలం పాతర్లపల్లి గ్రామంలో కిరణ్ అగ్రి ట్రేడర్స్ వారి ఆధ్వర్యంలో ఆద్య సీడ్స్ కంపెనీ కమల పత్తి పంట క్షేత్రస్థాయి ప్రదర్శన గ్రామానికి చెందిన బైరెడ్డి రాజిరెడ్డి వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆద్య సీడ్స్ ఎండి రత్నంరావు, సందీప్ తో పాటు కంపెనీ ప్రతినిధులు హాజరయ్యారు. ఈ పత్తి పంటను పరిశీలించడానికి జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట, కమలాపూర్, మొగలపల్లి మండలాల నుండి రైతులు తరలివచ్చి పత్తి పంటను సందర్శించి సంతోషం వ్యక్తం చేశారు. కమల BT2 ఎకరానికి 12 క్వింటాల నుండి 18 క్వింటాల దిగుబడి ఇస్తుందని, మళ్లీ కొత్త క్రాప్గా ఉండి ఎలాంటి వైరస్ లేకుండా పత్తి పంట బాగుందన్నారు. ఈ విత్తనం 18 క్వింటాల పై దిగుబడి వస్తుందని రైతులు తెలిపారు. ఈ సందర్భంగా కిరణ్ రెడ్డి మాట్లాడుతూ వారి కమల పత్తి విత్తనం మొదటి క్రాప్లో 80 కోయలు కాసిన పత్తి చెట్టు రెండవ క్రాప్కు మళ్లీ కొత్త పంటలు కనిపిస్తుందని 150 ప్యాకెట్స్ విత్తనాలు రైతులకు ఇవ్వటం జరిగిందన్నారు. ఈ పత్తి పంట వేసిన రైతులు 15 క్వింటాల పైన పత్తి పంట దిగుబడి తీశారని, కమలం పత్తి విత్తనానికి పురుగును తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుందన్నారు. రైతులు నాణ్యత లేని విత్తనాలు తీసుకుని మోసపోవద్దని, రైతులకు మంచి విత్తనాలు అందించాల్సిన ఉద్దేశంతో 40 సంవత్సరాల అనుభవంతో జర్మినేషన్ ఎల్లింగ్ విషయంలో రైతులు ఎక్కడా లేని మోసం లేదని అన్నారు. ఈ విత్తనం ప్రతి రైతుకు చేరవేయాలని ఉద్దేశం ఈ కంపెనీది అని అన్నారు. ఈ క్షేత్రస్థాయి ప్రదర్శనకు వచ్చిన ప్రతి ఒక్క రైతుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిరణ్ అగ్రి ట్రేడర్స్ యజమాని Kiran Reddy, Illanthakunta PSCS vice chairman Kandala కుమరల్లితో పాటు వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
20 దాటుతుంది కిరణ్ రెడ్డి.
సీడ్స్ వారి కమల, స్వాతి, ప్రదీప్ అనేది ఫీల్డ్ పెట్టడం జరిగింది. మెయిన్లీగా కమల గురించి మనం పెట్టడానికి గల రీజన్ ఏంటంటే దగ్గర దగ్గర క్రాప్ అనేది రావడం జరిగింది. మళ్ళీ దీంతో పాటుగా ఆల్రెడీ 80 కాయలు కాసిన చెట్టు మళ్ళీ అనేది కొత్త చెట్టులాగా రెడీ అయిపోయింది. మీరు ఒకసారి చేను మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు. చేను గ్రీనిష్ అనేది రెడీ అవ్వడం జరిగింది. మళ్ళీ అంటే ఒక న్యూ చేను లాగా రెడీ అయిపోయింది. ఇది కమల అనే విత్తనం నాకు 120 ప్యాకెట్స్ సార్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రతి రైతుకి 15 క్వింటాల పైన దిగుబడి తెచ్చిపెట్టింది విత్తనం కమల అనేది. చాలా మంచి వెరైటీ. మీరు ఒక్కసారి చూడొచ్చు, ఇక్కడ కానీ బుగ్గ మొత్తం వచ్చేసింది. ఇట్లా ఈ వెరైటీకి ఉన్న లక్షణం R&Dలో పాస్ అయినాకనే బయటకు తీసుకురావడం జరుగుతుంది. పెట్టి ఏ రైతు అయినా కూడా మినిమం సేఫ్ జోన్ ఉంటాడు. అంటే 12 క్వింటాల పైన తీసే ప్రతి రైతు ఉంటాడు తప్ప ఎక్కడ ఇంతవరకు కూడా ఈ కంపెనీ మీద మోసపోయిన చరిత్ర అనేది లేదు. అది ఆద్య సీడ్స్కున్న గొప్పతనం. నేను కూడా ఎలా భావిస్తా అంటే మంచిగున్న కంపెనీకి నా కంపెనీలాగా భావిస్తా. అట్లా నేను భావించిన కంపెనీ ఆద్య సీడ్స్. 3 ఏళ్ల కింద నుంచి నేను ప్రదీప్ అమ్ముతున్నాను. ఇప్పటి వరకు కూడా ప్రదీప్ మీద నాకు 0 కామెంట్స్. ఇప్పుడు ఈ కమల గురించి చేయడం కారణం ఏంటంటే వచ్చే సంవత్సరం దీని మీద ప్లానింగ్ అనేది ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ విత్తనం అనేది ప్రతి రైతుకు చేరాలి కంపల్సరీ. ఆ ఉద్దేశంతోనే సార్ వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.
దాని తోటిగా వాళ్ళ సభ్యులందరికీ ఇక్కడ కష్టపడి రైతులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. మామూలుగా ఇంచుమించు 5 మండలాలు కవర్ చేసి వాళ్ళందరూ రావడం జరిగింది. అందరూ కూడా ఒకటే మాట అన్నారు, కమల విత్తనం బాగుంది, అన్ని విత్తనాలు వైరస్ వచ్చినాయి, ఇది మాత్రం చాలా బాగుంది అని చెప్పడం జరిగింది. ఓకే, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరునికి మెయిన్లీగా మన సార్ రత్న సార్ గారికి, సందీప్ సార్ గారికి కానీ, వాళ్ళ ఆర్ఎం సార్లకు కానీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు ఇక్కడ పాతర్లపల్లి విలేజ్లో ఇల్లందకుంట మండలంలో కమల అనే వెరైటీ మీద ఫీల్డ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్గా ఏంటంటే మనకు కింది నుంచి పై వరకు కూడా ఒకే విధమైన క్రాప్, కాయ సైజ్ ఒకే విధంగా ఉంటుంది. దీంట్లో దోమలు తట్టుకునే గుణం ఎక్కువగా ఉంది. దీనికి రసం పీల్చు పురుగులు కానీ దోమలు కానీ ఎలాంటివి రావడం అనేది చాలా తక్కువ. అలాగే దీనిలో ఎర్ర పురుగు అనేది కూడా చాలా తక్కువ ఉంది. దాన్ని మనం పింక్ బోల్ వామ్ అంటాం. ఇక్కడికి వచ్చిన రైతులు కూడా చాలామంది దీన్ని అబ్జర్వ్ చేశారు. దీనికి ఇంతవరకు పింక్ బోల్ వామ్ అనేది రాలేదు. సో ఈ హైబ్రిడ్ అనేది బాగుంది కాబట్టి నెక్స్ట్ టైం కూడా మేము వేసుకోదలుచుకున్నాం అని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు. ఒక విత్తనం బయటికి రావాలంటే దాదాపు 7 సంవత్సరాలు పట్టుద్ది. వాళ్ళు R&Dలో అంత కష్టపడతారు. దాని తర్వాతే మనకు మార్కెట్లోకి విత్తనం అనేది రావడం జరుగుద్ది. కాబట్టి మా సార్ వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే మనం ఎక్కడ ఇచ్చినా కానీ ఆ ఫీల్డ్స్ ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి. మీతో పాటు మీరు ఒక్కసారి వెళ్ళి చూసినప్పుడు ఎలా ఉంది, మళ్ళీ వెళ్ళి చూసినప్పుడు ఎలా ఉంది, ఆ తర్వాత మీరు ఒకటి 10 మంది రైతులను తీసుకెళ్ళి చూపెట్టండి. ఆ తర్వాత అది ఇంకా బాగుంటే ఆ చుట్టుపక్కల అందరికీ తెలియాలి. మీరు
ఈ కమల అనే వెరైటీలో మీరు చూసుకోవచ్చు, కింద నుంచి కూడా కొమ్మలు అనేటివి, తల్లి కొమ్మలు అనేటివి 3 రావడం జరుగుతుంది. మీది వరకు కూడా చిన్నగా పిల్ల కొమ్మలు అనేటివి కూడా 20 నుంచి 22 కొమ్మలు వచ్చి ఒక్కొక్క కొమ్మకు వచ్చేసి మీకు 9 నుంచి 11 కాయలు రావడం జరుగుతుంది. కాబట్టి దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఆద్య సీడ్ కంపెనీలో ఉన్న ప్రతి వెరైటీని వేసి అత్యధిక దిగుబడులు పొందాలని ఈ ప్రాంత ప్రజలకు కానీ ఈ ఏరియా ఈ వచ్చిన రైతులందరికీ కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి దాదాపు 40-42 సంవత్సరాల నుంచి సీడ్ ఇండస్ట్రీలో ఉన్నారు. సీడ్ ఇండస్ట్రీలో ఉండి సార్ ముందు ఎంతో మంది వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు తప్ప సార్ సీడ్ ఇండస్ట్రీలో ఉండడానికి కారణం ఆయన ఇప్పటి వరకు కూడా నాణ్యమైన విత్తనాలు రైతుకు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో సార్ వరకు ఎంత బిజీగా ఉన్నా ఎంత వర్క్ ఉన్నా కూడా సీడు ఎక్కడన్నా మనం ఫీల్డ్ చేస్తున్నామంటే కంపల్సరీ ఆయన అక్కడికి వచ్చి ఆ ఫీల్డ్ని అబ్జర్వ్ చేసి రైతులకు కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా నాణ్యమైన విత్తనాలు నాణ్యమైన పద్ధతిలో ఎంచుకొని వారు ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ఇప్పటి నుంచే కాదు సార్ ఎప్పటి నుంచో కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు కాబట్టి రైతుల గురించి వాళ్ళకు మనకంటే ఎక్కువ తెలుసు కాబట్టి ప్రతి రైతు కూడా నాణ్యమైన విత్తనాలు అందించాలని సార్ రావడం జరిగింది.
అవుతుంది కదా, అది అవసరం లేదు. ఇది వేసుకుంటే మీకు తక్కువ గ్యాప్లు వస్తాయి. ఏదైనా 10-20 మంది వస్తారు అనుకుంటా, ఏది ఎక్కువ వచ్చినా పర్వాలేదు,
బెస్ట్ ఇది.
మైండ్లో నుంచి పోగొట్టాలి.
ఎందుకంటే ఇక్కడ 3 వెరైటీలు ఉన్నాయి.
పోగొట్టాలంటే సార్ మనకి అది డీలర్ తోటి పెట్టుకుంటే అంటే మన
ఇప్పుడు ఇది
మన కంపెనీకి
దాంట్లో ఈ వెరైటీ అనే
కొత్త పంట వచ్చినట్టు
సంబంధించి ఏ
కాదు,
వస్తుంది.
విత్తనమైనా మొలక శాతం అనేది బాగుంటుంది.
ఆద్యాసీల్లో ఏ వెరైటీలో కూడా.
ఏ